Agnipariksha episode 2కి సంబంధించిన ప్రోమో 1 అయితే వచ్చింది. అయితే ఆ ప్రోమో మీలో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. చూడని వాళ్ళు ఉంటే చూడొద్దు, ఈ వీడియో చూసిన తర్వాత అది చూడండి. ఎందుకంటే అది చూసి వచ్చిన తర్వాత ఇది చూస్తే మీ అందరికీ కూడా కొంచెం కన్ఫ్యూజ్ అవుద్ది. సో ముందైతే ఈ వీడియో చూడండి, చూసిన తర్వాత ఆ వీడియో చూస్తే మీ అందరికీ కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. అయితే ప్రోమో ఓపెన్ చేసిన వెంటనే అందరూ కంటెస్టెంట్లు వస్తారు, వాళ్ళ పెర్ఫార్మెన్స్ అయితే ఇస్తారు. అండ్ మెయిన్గా ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్న ఒక అమ్మాయి వస్తుంది. వచ్చిన వెంటనే పెద్ద హడావిడి చేస్తుంది, మామూలుగా కాదు. ఆ హడావిడికి జడ్జెస్ అందరూ కూడా షాక్ అవుతారు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు మైండ్లో ఏమనుకుంటారంటే ఎంత ఓవర్ యాక్షన్ ఏంటి దీనికి అనేలా ఒక లుక్ అయితే ఇస్తారు జడ్జెస్ అందరూ. ఈవెన్ మన శ్రీముఖి కూడా ఇస్తుంది ఆ లుక్. అయితే ఆ ప్రోమోలో మెయిన్గా చూసుకుంటే అందరూ బ్రతిమాలుతారు. ఒక గుండె అతను వచ్చి సార్ అభిజిత్ గారు కొంచెం వినండి అని కొంచెం రిక్వెస్ట్ లాగా అనిపిస్తుంది. కాకపోతే ఆయన బ్రతిమాలుతాడు. ఆయన ఎందుకంటే అంత దూరం వచ్చి రిజెక్ట్ అయితే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కాబట్టి ఆ గుండె ఆయన కూడా బ్రతిమాలుతాడు. అండ్ మరి అభిజిత్ మనోడు కొంచెం టఫ్గా, ఈ జడ్జెస్ అందరూ కూడా టఫ్గా ఉండాలి, వాళ్ళ జాబ్కి వాళ్ళు న్యాయం చేయాలి కాబట్టి వాళ్ళకున్న ఎమోషన్స్ని పక్కన పెట్టి జడ్జిమెంట్ కరెక్ట్గా ఇవ్వాలి కాబట్టి రెడ్ చూపించి రిజెక్టెడ్ అంటాడు. దాని తర్వాత ఇంకో అమ్మాయి వస్తుంది, బ్లూ కలర్ డ్రెస్ వేసుకున్న ఒక అమ్మాయి వస్తుంది. ఆవిడకి కూడా వీళ్ళందరూ కొన్ని టాస్క్లు ఇస్తారు, పేడ పూసుకో అండ్ రోల్ అవ్వు, గెంతు, డ్యాన్స్ చేయి, ఏవో కొన్ని టాస్క్లు ఇస్తే ఆవిడ అన్నీ చేస్తుంది. కానీ ఆవిడని కూడా రిజెక్ట్ చేస్తాడు. అండ్ దాని తర్వాత ఇంకొక జిమ్ ట్రైనర్ వస్తాడు, అతన్ని కూడా వీళ్ళందరూ రిజెక్ట్ చేయడం అయితే జరుగుద్ది. కానీ ఫైనల్గా నాకు ఆ ప్రోమోలో చూసిన తర్వాత ఎల్లో కలర్ డ్రెస్ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి చేసిన ఓవర్ యాక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే అలాంటి వ్యక్తి బిగ్ బాస్లో ఉండాలి, అప్పుడే కాంట్రవర్సీలు అవుతాయి, ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మన ఆడియన్స్లో క్యూరియాసిటీ పెరుగుద్ది, ఇంట్రెస్ట్ వస్తుంది, అందరూ కూడా ఆ షోకి ఎడిక్ట్ అవ్వడం అయితే జరుగుద్ది. అండ్ మన వాళ్ళకి కూడా బాగా టీఆర్పీ కూడా బాగా వస్తుంది, వాళ్ళకి కూడా యూజ్ అవుద్ది. సో అది అయితే మన ఎల్లో కలర్ డ్రెస్ అమ్మాయి చేసిన ఓవర్ యాక్షన్కి మన శ్రీముఖి ఒక మాట అంటది. అదేంటంటే ఇలా మొత్తుకుంటే ఆడియన్స్ అందరూ కూడా టీవీలు బంద్ చేస్తారంటే, అలా అయితే నువ్వు సీజన్ 2 are 3లో నువ్వు చేసిన ఓవర్ యాక్షన్కి నువ్వు మొత్తుకున్న మొత్తుడికి ఆడియన్స్ అప్పుడే బంద్ చేయాలి, కానీ బంద్ చేయలేదు కదా. సో నేను చేసిన ఓవర్ యాక్షన్ కూడా వాళ్ళు చూస్తారు, సో బంద్ చేయాల్సిన అవసరం లేదు అని మన ఎల్లో కలర్ డ్రెస్ అమ్మాయి శ్రీముఖి కౌంటర్ ఇవ్వడం అయితే జరుగుద్ది. సో అది అసలు విషయం. ప్రోమో చూసిన తర్వాత నాకైతే చాలా బాగా అనిపించింది. రోజు రోజుకి బిగ్ బాస్ పై అంచనాలు పెరిగిపోతున్నాయి, ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. సో అది అసలు విషయం. మరి మీరు కూడా ఆ ప్రోమో చూసుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ముందైతే మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాల కోసం కింద కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.